Hello friends, welcome back to my channel. ఇవాల్టి మన రెసిపీ కమ్మగా ఉండే చేదు లేకుండా kakarakaya pulusu. అమ్మమ్మల కాలం నుంచి చేసే పద్ధతిలో నేను చేసి చూపిస్తున్నాను. ఒక్కసారి ఈ రెసిపీ నా స్టైల్లో చేసి ట్రై చేయండి. kakarakaya అంటే ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ముందుగా ఈ kakarakaya pulusu పెట్టుకోవాలంటే కావాల్సింది కాకరకాయలు. శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. చేదు లేకుండా kakarakaya ఉండాలి అంటే kakarakaya పైన లేయర్ కొంచెం పీల్ చేయండి, అప్పుడు చేదు లేకుండా ఉంటుంది. అంతేకాకుండా మధ్యలో ఒక టిప్ చెప్తాను, అలా చేశారంటే kakarakaya చేదు రానే రాదు. ముందుగా ఈ kakarakaya pulusu చేసుకోవాలంటే కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకొని నానబెట్టండి. దీంతో పాటుగానే ఒక ఉల్లిగడ్డని ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోండి. అలాగే మూడు లేదా నాలుగు గ్రీన్ చిల్లీస్ని కూడా కట్ చేసి పెట్టుకోండి. kakarakaya అనేది నేను చూపిస్తున్నట్టుగా ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ చేసే విధానం చూద్దాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే రెండు లేదా మూడు రెడ్ చిల్లీస్ని కూడా వేసుకోండి. ఈ రెడ్ చిల్లీస్ వేయటం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని లైట్గా ఒక నిమిషం పాటు వేయించండి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోనే ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు అన్నీ కూడా వేసుకోండి. ఉల్లిగడ్డ వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న kakarakaya ముక్కలు అన్నీ కూడా ఇందులో వేసుకోండి. కొంతమంది kakarakaya ముక్కల్లో గింజలంటే ఇష్టపడరు, అలాంటి వారు గింజల్ని తీసి పక్కన వేయండి. కావాలి అనుకుంటే అంతే ఉంచుకోండి, నో ప్రాబ్లం. ఇలా తాలింపులో కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఈ kakarakaya ముక్కలు అన్నీ కూడా ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయటం వల్ల చేదు అనేది రాకుండా ఉంటుంది. కొంతమంది kakarakaya ముక్కలు కట్ చేసిన వెంటనే సాల్ట్ వాటర్లో వేసి నానబెట్టి పిండి పక్కన పెడుతూ ఉంటారు, అలా అయినా చేసుకోవచ్చు. kakarakaya ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే దీంతో పాటుగా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. ఇవి రెండు వేయటం వల్ల kakarakaya ముక్కలు అనేది త్వరగా వేగుతాయి. ఇలా ఇవి రెండు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ప్యాన్ పైన ఒక మూత పెట్టి ఒక నిమిషం పాటు బాగా మగ్గించండి. kakarakaya pulusu ఎప్పుడైనా సరే ఇలా ఒక్కసారి నా స్టైల్లో చెయ్యండి, మీకే అర్థమవుతుంది. ఇలా చేశారంటే kakarakaya అంటే ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. kakarakaya అంతా ఇలా మగ్గించుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని అంతా కూడా ఇందులో వేసుకోవాలి. చింతపండు పల్పు తీసేసి రసాన్ని మాత్రమే ఇందులో వేసుకోండి.
చింతపండు కొత్త చింతపండు అయితే పుల్లగా ఉంటుంది, పాతదైతే పులుపు తక్కువగా ఉంటుంది. పులుపు అనేది చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. పులుపు ఎక్కువగా కావాలి అనుకుంటే కొత్త చింతపండును వాడండి, లేదనుకుంటే చింతపండు క్వాంటిటీని పెంచుకోండి. చింతపండు రసం కొంచెం పుల్లగా అనిపించినట్టయితే ఇందులో వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది లేదు. ఇలా రసం వేసిన వెంటనే ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఆల్రెడీ ఉప్పు ముందే వేసాం కాబట్టి ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు. కారం ఉప్పు అనేది మీ రుచికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇలా చింతపండు రసంలో కారం ఉప్పు ఇదంతా మిక్స్ అయిన తర్వాత కడాయి పైన ఒక మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించండి. ఈ kakarakaya pulusu ఎక్కువ సమయం పట్టదు, కేవలం రెండు నిమిషాల్లోనే ఉడికిపోతుంది. ఇలా ఉడుకుతున్న సమయంలోనే ఇందులో కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వెయ్యండి. ఇది వేసామంటే ఈ kakarakaya pulusu చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా మిక్స్ చేయండి. అలానే ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ ఏమైనా తక్కువగా అనిపిస్తే ఈ సమయంలో వేసుకోండి, ఏమీ ప్రాబ్లం లేదు. దీంతో పాటుగానే ఒక చిటికెడు ధనియా పౌడర్ని కూడా ఇందులో వేసుకోండి. ఇలా వేయటం వల్ల kakarakaya pulusu చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. దీంతో పాటుగానే ఇందులో కొంచెం ఒక అర టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసుకోండి. ఇంగువ వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. kakarakaya recipes చాలా అంటే చాలా హెల్దీ అండి. కాకరకాయతో చేసే ఏ రెసిపీ అయినా చాలా కమ్మగా ఉంటుంది. నా ఛానల్ పేజీలోని కాకరకాయ కారపొడి కూడా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేశారంటే మీరే వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంటుంది. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని పులుసు అంతా కూడా బాగా మరిగించండి. ఎక్కువసేపు మరిగించినట్టయితే పులుసు అంతా కూడా ఇనికిపోతుంది. పులుసు ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా ఉడికించండి. ఈ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ని ఆఫ్ చేయండి. మన ఈ కాకరకాయ పులుసుని ఒక్కసారి ట్రై చేయండి. వంట రాని వారైనా సరే, బ్యాచిలర్స్ అయినా సరే నా స్టైల్లో చేశారంటే చేదు లేకుండా kakarakaya pulusu చాలా రుచిగా ఉంటుంది. లాస్ట్ టిప్ అండి, చేదు తగ్గిపోవాలి, కొంచెం చేదుగా అనిపించినట్టయితే ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ మాత్రమే పంచదారను వేయండి. కొంతమంది షుగర్కి బదులుగా బెల్లం కూడా యూజ్ చేస్తూ ఉంటారు, ఎవరి ఇష్టం వారిది. ఏదైనా సరే చేదు లేకుండా kakarakaya pulusu చాలా కమ్మగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయని ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయని వారు ఉంటే లైక్ చేయండి. ఇప్పటివరకు మా వీడియో చూసినందుకు thank you.